The India super star Prabhas చేస్తున్న హర్రర్ కామెడీ థ్రిల్లర్ the Raja Saab. ఈ మూవీ 2026 జనవరి 9న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ మధ్య ఈ మూవీ నుండి వచ్చిన సాంగ్ ఓ రేంజ్లో వైరల్ అవుతుంది. ఎస్ఎస్ తమన్ తనదైన స్టైల్లో డిఫరెంట్గా సాంగ్ కంపోజ్ చేశాడు. ప్రభాస్ లుక్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వింటేజ్ ప్రభాస్ని చూపించాడు డైరెక్టర్ మారుతి. అయితే ఇంతవరకు ఏ హర్రర్ మూవీ కూడా 1000 కోట్లను కలెక్ట్ చేసింది లేదు. బాలీవుడ్ మూవీ స్త్రీ 2 హర్రర్ జోనర్లో 800 కోట్లకి పైగా కలెక్ట్ చేసి నెంబర్ 1 స్థానంలో నిలిచింది. అయితే ఇప్పుడు the Raja Saab movie horror జోనర్లో first time 1000 కోట్లని కొల్ల కొడుతుందని నాకైతే అనిపిస్తుంది భయ్య. ఎందుకంటే ప్రభాస్కి ఉన్న రేంజ్కి 1000 కోట్లు పెద్ద కష్టమేమీ కాదు. పాజిటివ్ టాక్ వచ్చిందంటే చాలు, వన్ వీక్లోనే 1000 కోట్లని లేపేస్తాడు, నో డౌట్ అందులో. మరి రాజా సాబ్ మూవీ 1000 కోట్లని కలెక్ట్ చేస్తుందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి భయ్య. ఈ వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.